tollywood లో ఎంతోమంది విలన్లుగా నటించేవారు ఉన్నారు. మరి వారి కొడుకులు ఎవరు? వారు ఏం చేస్తుంటారు? వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు? ఎవరు చిత్ర పరిశ్రమలోకి రాబోతున్నారు? వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో ఉన్న విలన్లో ఒకరు కోటా శ్రీనివాసరావు. ఈయన కొడుకు పేరు వెంకట ఆంజనేయ ప్రసాద్. ఈయన కూడా యాక్టరే. పలు tollywood సినిమాల్లో ఈయన నటించారు. అయితే ఓ రోడ్డు ప్రమాదంలో ఈయన మరణించడం బాధాకరం. మరో tollywood villain ముఖేష్ రిషి. ఈయన కొడుకు పేరు రాఘవ్ రిషి. ఈయన యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో విలన్ ఆశీష్ విద్యార్థి. ఈయన కొడుకు పేరు అర్త్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. మరో tollywood villain ప్రదీప్ రావత్. ఈయనకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు విక్రమ్ రావత్, సింగ్ రావత్. ఒకరు స్కూలింగ్ లైఫ్లో ఉండగా మరొకరు సినిమాల్లోకి రావడానికి సిద్ధమవుతున్నారు. మరో tollywood villain రాహుల్ దేవ్. ఈయన కొడుకు పేరు సిద్ధార్థ్, ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. మరో tollywood villain పి రవిశంకర్. ఈయన కొడుకు పేరు అద్వైత్ శంకర్. కన్నడ చిత్ర పరిశ్రమలో ఈయన హీరోగా ఉన్నారు. అలాగే మరో విలన్ కబీర్ దుహాన్ సింగ్. ఈయన కొడుకు పేరు డింబు, స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు ప్రస్తుతం. మరో tollywood villain సాయాజీ షిండే. ఈయన కొడుకు పేరు సిద్ధార్థ్, ప్రస్తుతం హయ్యర్ స్టడీస్లో ఉన్నాడు సిద్ధార్థ్. మరో tollywood villain అజయ్. ఈయనకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు రామ్, నగేష్. ప్రస్తుతం వారిద్దరు స్టడీస్లో ఉన్నారు. మరో tollywood villain అశుతోష్ రాణా. ఈయనకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు సౌరిమన్ రాణా, సత్యేంద్ర రాణా. వారిద్దరు కూడా స్టడీస్లో ఉన్నారు ప్రస్తుతం. మరో tollywood villain దేవ్గిల్. ఈయన కొడుకు పేరు దేవాన్స్, ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు. మరో tollywood villain సత్యరాజ్. ఈయన కొడుకు పేరు సిబి సత్యరాజ్. ఈయన సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఉన్నారు. మరో tollywood villain ఆదర్శ్. ఈయన కొడుకు పేరు నిర్వాణ్, ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు. మరో tollywood villain నవీన్ చంద్ర. ఈయన tollywood లో హీరోగా కూడా రాణిస్తున్నాడు. ఈయన కొడుకు పేరు తారో, ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. మరో tollywood villain సుదీప్. ఈయన హీరోగా కూడా రాణిస్తున్నారు. ఈయన కొడుకు పేరు సంచిప్ సంజీవ్. కన్నడ చిత్ర పరిశ్రమలో ఈయన యాక్టర్గా, సింగర్గా ఉన్నాడు. మరో tollywood villain అరవింద్ స్వామి. ఈయన కొడుకు పేరు రుద్ర. స్టడీస్ కంప్లీట్ చేసి సినిమాల్లోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నారు రుద్ర. మరో tollywood villain సముద్రకని. ఈయన కొడుకు పేరు హరి విఘ్నేశ్వర్. ఈయన తమిళంలో యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో Tollywood villain Shine Tom Chacko, ఈయన కొడుకు పేరు స్టైల్. ఈయన స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. మరో tollywood villain హరీష్ ఉత్తమన్, ఈయన కొడుకు పేరు ధ్రువ. స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు ధ్రువ. మరో tollywood villain అర్జున్ విజయ్, ఈయన కొడుకు పేరు అర్నవ్ విజయ్. స్టడీస్లో ఉన్నాడు అర్నవ్ విజయ్. అలాగే అర్జున్ విజయ్తో కలిసి పలు tollywood సినిమాల్లో ఈయన యాక్ట్ చేశాడు. అలాగే మరో tollywood villain నికితేన్ ధీర్, ఈయన కొడుకు పేరు మృణాల్. స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు ప్రస్తుతం. మరో tollywood villain రవికిషన్, ఈయన కొడుకు పేరు సక్సన్. హయ్యర్ స్టడీస్లో ఉన్నాడు సక్సన్ ప్రస్తుతం. మరో tollywood villain ఠాకూర్ అనూప్ సింగ్, ఈయన కొడుకు పేరు సంతోష్ సింగ్. స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు ప్రస్తుతం. మరో tollywood villain శరత్ కేర్కార్, ఈయన కొడుకు పేరు సోను. స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు ప్రస్తుతం. అలాగే మరో tollywood villain చలపతిరావు, ఈయన కొడుకు పేరు రవిబాబు. టాలీవుడ్లో ఈయన డైరెక్టర్గా, యాక్టర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే విలన్గా కూడా పలు సినిమాల్లో యాక్ట్ చేశారు రవిబాబు. అయితే రవిబాబుకు ఒక కొడుకు ఉన్నాడు, పేరు శంకర్. ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు శంకర్. మరో tollywood villain విజయ్ సేతుపతి, ఈయన కొడుకు పేరు సూర్య. ఈయన తమిళంలో యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో tollywood villain బోజు జార్జీ, ఈయన మలయాళ చిత్ర పరిశ్రమలో హీరోగా కూడా ఉన్నారు. ఈయనకు ఇద్దరు కొడుకులు, వారిద్దరు కూడా ప్రస్తుతం కాలేజ్ లైఫ్లో ఉన్నారు. మరో tollywood villain అర్జున్ పాల్, ఈయనకు ఇద్దరు కొడుకులు, వారి పేర్లు అరిక్, అరీవ్. వీరిద్దరు కూడా ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. మరో tollywood villain నవాజుద్దీన్, ఈయన కొడుకు పేరు యానీ. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో విలన్ బాబీ డియోల్, ఈయన కొడుకు పేరు ఆర్యమన్ డియోల్. ఈయన హిందీ చిత్ర పరిశ్రమలో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. మరో tollywood villain సోను సూద్, ఈయన కొడుకు పేరు ఇషాంత్. ఈయన హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే మరో tollywood villain రాజీవ్ కనకాల, ఈయన టాలీవుడ్లో యాక్టర్, యాంకర్ అయిన సుమను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి రోషన్ కనకాల పుట్టాడు. ఈయన ప్రస్తుతం టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చి పలు సినిమాల్లో నటించాడు. మరో tollywood villain శ్రీకాంత్, ఈయన టాలీవుడ్లో హీరోగా ఉంటూనే విలన్గా కూడా పలు సినిమాల్లో యాక్ట్ చేసి పేరు సాధించారు. ఈయన కొడుకు పేరు రోషన్. ఈయన హీరోగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి మరిన్ని సినిమాలు చేయబోతున్నారు. అలాగే శ్రీకాంత్కి మరో కొడుకు ఉన్నాడు, పేరు రోహన్. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నాడు రోహన్. త్వరలోనే హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడు రోహన్. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో విలన్ ప్రకాష్ రాజ్, ఈయన కొడుకు పేరు వేదాంత్. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు.
అలాగే tollywoodలో ఉన్న మరో విలన్ సాయి కుమార్. ఈయన tollywoodలో హీరోగా కూడా పలు సినిమాల్లో యాక్ట్ చేశారు. సాయి కుమార్ కొడుకు పేరు ఆది సాయి కుమార్. ఈయన tollywoodలో హీరోగా ఎంట్రీ ఇచ్చి అదరగొడుతున్నారు. అలాగే సాయి కుమార్, ఆది కూడా కలిసి పలు సినిమాల్లో నటించడం విశేషం. అలాగే tollywoodలో ఉన్న మరో విలన్ గోపీచంద్. ఈయన tollywoodలో ప్రస్తుతం హీరోగా కొనసాగుతున్నారు. కెరీర్ మొదట్లో ఈయన విలన్గా ఎన్నో సినిమాల్లో నటించారు. గోపీచంద్కు ఇద్దరు కొడుకులున్నారు. వారి పేర్లు వియాన్ కృష్ణ, వియాన్. వీరిద్దరు కూడా స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు ప్రస్తుతం. అలాగే మరో tollywood villain రఘువరన్. రఘువరన్ tollywoodలో యాక్టర్ అయిన రోహిణిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే వీరిద్దరి మధ్య కలహాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. రఘువరన్కు ఒక కొడుకు పుట్టాడు. పేరు రిషివరన్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో సంగీత రంగంలో రాణిస్తున్నారు. పలు మ్యూజిక్ ఆల్బమ్స్ కూడా చేశారు రిషివరన్. అలాగే మరో tollywood villain రావు గోపాలరావు. ఈయన విలక్షణ నటుడిగా ఎంతో పేరు సాధించారు tollywoodలో. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు రావు రమేష్.
tollywoodలో విలన్గా ఎంతో పేరు సాధించారు రావు రమేష్. ఈయనకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే tollywoodలో విలన్గా ఎంతో పేరు సాధించారు ఓంకార్. అయితే ఈయన మరణించడం బాధాకరం. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు నిరుపమ్. ఈయన తెలుగు సీరియల్స్లో హీరోగా కొనసాగుతున్నారు. ఇవండి మొత్తంగా tollywoodలో ఉన్న విలన్లకు సంబంధించి వారి పుత్రులకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.